వంటలక్క సీరియల్ని టీవీలో కన్నా ముందే మన ఛానల్లో చూడాలి అనుకుంటున్నారా? అయితే దయచేసి ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే అమూల్యమైన లైక్ నా వీడియోకి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ప్లీజ్ అండి, లైక్ చేసిన తర్వాత మాత్రమే వీడియోని కంటిన్యూగా చూడటానికి ట్రై చేయగలరు. కొత్తగా ఎవరైనా మన ఛానల్లోకి వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్గా ప్రెస్ చేసుకోండి. జాను చేసిన పనికి బీహార్ కష్టపడుతూ ఉంటే ఇక వరలక్ష్మి వచ్చి ఎలాగోలాగా బీహార్ వేసిన స్టంటుల్ని విడిపిస్తుంది. పైగా నోర్ముయ్ బీహార్ అని గట్టిగా అరుస్తుంది. Thanks అక్క, నువ్వెన్ని తిట్టినా ఈరోజు నువ్వు నా దేవతవి. నువ్వు కానీ లేకుండా ఉంటే నోర్ముయ్ బీహార్. ఇంకొకసారి జాను ఆ ఆసనం ఏమంది ఈ ఆసనం ఏమంది అని చెప్పి జాను చెప్పినట్టు చేసి ప్రాణం మీదకి తెచ్చుకున్నావనుకో నా సంగతి తెలుసు కదా అంటూ ఉంటే హార్ట్ అటాక్ తగ్గుతుందని చెప్పిందక్క అని అంటూ ఉంటాడు బీహార్. ఇంత లోపల ఛాయ వచ్చి అమ్మ అని పిలుస్తుంది. ఛాయ, స్కూల్కి రెడీనా? ఇక బయలుదేరదామా? నువ్వు సంతోషమే కదా? స్కూల్కి వెళ్ళిన తర్వాత టైం వేస్ట్ చేసుకోకుండా బాగా చదువుకోవాలి. ఏమంటావు ఛాయ, నువ్వు హ్యాపీ అనా చెప్పు. అమ్మ నేను హ్యాపీ, చాలా హ్యాపీ. ఎందుకంటే చెప్పలేను, కానీ ఒక డౌట్, నేను ఏ క్లాస్లో కూర్చుంటాను? చూడు ఛాయ, ఈ క్లాస్ ఆ క్లాస్ అని నేను చెప్పలేను. ఒకసారి నేను అబ్జర్వేషన్లో పెడతారు, తర్వాత నిన్ను వాళ్ళు ఏ క్లాస్లో వేయాలంటే ఆ క్లాస్లో వేస్తారు. బీహార్ వెళ్ళి బ్యాగ్ తీసుకురా, ఛాయాని స్కూల్లో దింపేసి వద్దాం అని చెప్పి ఇక బీహార్ని తీసుకొని ఛాయాని తీసుకొని వరలక్ష్మి అందరికీ చెప్పి బయలుదేరుతుంది. ఇక్కడ ధరాకి మెలకు వచ్చే టైం అయితే అవుతుంది. ఒక్కసారి మెలకు తెచ్చుకుంటుంది. పక్కనే ఉన్న విష్ణుని చూసి అబ్బో తెగ సిగ్గుపడిపోతూ మెలాల మెలాల తిరుగుతుంది. అబ్బా ఇంత బాడీ పెయిన్స్ ఉన్నాయేంటి అనుకుంటుంది. అంటే నా ప్లాన్ సక్సెస్, విష్ణుతో నేను ఏదైతే జరగాలి అని ప్లాన్ చేశానో అది జరిగిపోయిందనమాట అని ఫోన్ తీసి రాజశేఖర్కి చాలా ఆనందంగా ఈ విషయాన్ని షేర్ చేయడానికి కాల్ చేస్తూ ఉంటుంది ధర. బయట ఉన్న రాజశేఖర్ కునుకుపాట్లు తీస్తూ ఉంటాడు. ఒక్కసారే ధర ఫోన్ రావటంతో మెలకు తెచ్చుకొని ఫోన్ ఎత్తి హలో ధర చెప్పు అని అంటే, చూడు మనం వేసిన ప్లాన్ సక్సెస్ అని చెప్తుంది ధర. సూపర్ ధర, నువ్వు నిజంగా సూపర్. సూపర్ కాదు, నా లైఫ్లో ఏం తలుచుకుంటే అది చేస్తాను. ఇప్పుడు విష్ణు నా భర్త కావాల్సిందే. గుడ్ గుడ్, ఇక్కడ ఇక్కడ అజయ్ కదులుతున్నాడు, నేను తర్వాత నీకు కాల్ చేస్తాను ధర అని చెప్పి కాల్ కట్ చేస్తూ ఉంటాడు రాజశేఖర్. చిన్న ఏం జరిగిందంట, ఏంటి నాన్న ఏం జరిగిందో చెప్పు అని అంటే, మనం వేసిన ప్లాన్ సక్సెస్, ధరాకి విష్ణుకి పెళ్ళి కన్ఫామ్ అని అంటూ ఉంటాడు. ఇంతలో అజయ్ లేచి ఏమైంది, వీళ్ళంతా ఇలా మొత్తొచ్చిన వాళ్ళలాగా ఎందుకు పడుకున్నారు అని అడుగుతాడు రాజశేఖర్ని. ఏమో అజయ్, అందరికీ మందు ఎక్కువైందనుకుంటా, ఒక్కసారే తాగిన మందు ఎక్కువవడంతో అందరూ ఇక్కడే పడి నిద్రపోతున్నారు. అది సరే విష్ణు ఎక్కడ, పద వెతుకుదాం అని చెప్పి ధర ఉన్న రూమ్లోకి సరాసరి అజయ్ని తీసుకువెళ్తాడు రాజశేఖర్. ధర మాస్టర్ ప్లాన్ వేసింది కదా, సూపర్ యాక్టింగ్ మొదలెట్టేస్తుంది.
కుళ్ళి కుళ్ళి ఏడుస్తుంది. తనకేమీ జరగనట్టుగా, తెలియనట్టుగా, అసలు తనకు తెలియకుండానే జరగకూడదని జరిగిపోయినట్టుగా ఫీలింగ్ ఇస్తూ ఉంటుంది. అజయ్ వచ్చి అక్కడ నిలబడతాడు. విష్ణు, విష్ణు లెగవరా, ఏంటి ఆ మొద్దు నిద్ర అనేసరికి విష్ణుకి మెలకువ వస్తుంది. ఏంట్రా నేను ఇక్కడున్నానేంటి, అసలైనా రాత్ర ఏం జరిగింది, ఇక్కడికి నేను ఎలా వచ్చాను, అయినా ధర ఏంటి అలా ఏడుస్తుంది, ఏం జరిగింది ధరాకి అని అనడంతో మరీ ఎక్కువగా ఆలోచించి పెళ్ళి కాని అమ్మాయికి ఏం జరగకూడదో అదే జరిగింది విష్ణు, అది కూడా నీ వల్లే అని చెప్తుంది విష్ణుకి. ఇక ధర ఆ మాటలు చెప్పడంతో విష్ణు కొద్దిగంత షాక్ తిని నో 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 ఇది ఏది నిజం కాదు అని అంటూ ఉంటాడు. తలకాయ పట్టుకొని ఏ ధర నువ్వు అనేది ఏంటి, నో నో ఇది నేను మాత్రం కాదు, 100% అది నువ్వు చెప్పేది అబద్ధం, నా లిమిట్స్ నాకు తెలుసు ధర, రాత్రి ఏం జరిగినా నాకెంతో కొంత జ్ఞాపకం అయితే ఉండాలి, సో నో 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 నువ్వు చెప్పేది అబద్ధం అని అంటూ ఉంటే ఆపు విష్ణు, ఏది అబద్ధం, మనిద్దరి మధ్యన జరిగింది అబద్ధమా, రాత్రి జరిగిందంతా కళ అనుకొని వదిలేయమంటావా, నేను అప్పటికీ చెప్తూనే ఉన్నాను విష్ణు, నేను ఆడపిల్లని, సిగ్గు విడిచి ఇదంతా తప్పు విష్ణు అని చెప్తూనే ఉన్నాను, నా దగ్గరికి రావద్దంటూనే ఉన్నాను, కానీ నువ్వు విన్నావా, నా జీవితం నాశనం చేశావు ధరా, స్టాప్ it, నువ్వు చెప్పే దాంట్లో నిజం లేదు. మరి దేంట్లో నిజం ఉంది విష్ణు, వద్దు వద్దు అన్నప్పుడు నువ్వు వదిలిపెట్టావా, ఇప్పుడు కాదని అబద్ధాలు చెప్పినంత మాత్రాన జరిగిన నిజం అబద్ధమైపోతుందా చెప్పు అనడంతో విష్ణు షాక్ అవుతాడు. ఇప్పుడు నేనేం చెయ్యాలి ధరా, ఇందులో నాకేది జ్ఞాపకం రావట్లేదు అజయ్, నిజంగా ఏదన్నా తెలిస్తే నాకు తెలుస్తుంది కదా అని చెప్పడంతో రాజశేఖర్ దీనికి ఒక కంక్లూజన్ ఇద్దామని డిసైడ్ అయిపోతాడు. బాబు అజయ్, ఇక్కడే నుంచొని ఇంకా ఈ డిస్కషన్ చేసినా ఇది ఎవరన్నా విన్నా మన ఇంటి పొరువు పోతుంది, ఇది నాలుగు గోడల మధ్య మనం తేల్చుకోవాల్సిన విషయమే తప్ప అందరిలో పెట్టి పంచాయతీ పెట్టి మన పొరువుని మనమే తీసుకోకూడదు, దయచేసి అర్థం చేసుకో. విష్ణు నా మాట పట్టించుకోడు, ఇప్పుడు మనం ఇంటికి వెళదాం, తర్వాత జరగాల్సిందేంటో ఆలోచిద్దాం అని అంటే ఏమోరా అజయ్, ఏంటో నాకేమీ నమ్మాలనిపించట్లేదు, నీ ఒంటికైనా తెలియట్లేదా విష్ణు ఏం జరిగిందో అని అంటూ ఉంటే చిన్న ఇప్పుడు ఇది మా అన్నయ్య ఖాతాలో పడుతుందో లేదో అని టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంతలో ఛాయ డల్గా ఉండటం గమనించిన వరలక్ష్మి, అమ్మా ఛాయ, అమ్మా ఏంటి ఆలోచిస్తున్నావు, స్కూల్లో జాయిన్ అవ్వాలి అన్నావు, చదువుకోవాలి అన్నావు కదా, సంతోషంగా లేదా తల్లి నీకు? ఉందమ్మా, చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడూ క్లాస్ బయటే ఉండే నేను ఇప్పుడు స్కూల్లోకి వెళ్ళి క్లాస్లో కూర్చొని చదువుకోగలుగుతున్నాను, అదంతా నీ వల్లే కదా, చాలా సంతోషంగా ఉన్నానమ్మా. మరి నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావు తల్లి, నాకు ఏమీ అర్థం కావట్లేదు చెప్పు ఒకసారి అనటంతో ఏం లేదమ్మా, thanks అమ్మా అని అంటుంది. థ్యాంక్సా, నాకెందుకమ్మా thanks, ఏ అమ్మకైనా thanks చెప్పాలో అవసరం లేదో నాకు తెలీదు, కానీ నీకైతే ఖచ్చితంగా thanks చెప్పాలి, ఎందుకో తెలుసా? తన బిడ్డ చనిపోయింది అని ఊరుకోకుండా తన బిడ్డ బ్రతికే ఉందని తెలుసుకొని ఎక్కడుందో వెతికి నన్ను పట్టుకొని మరి నన్ను ఇంటికి తీసుకువచ్చి స్కూల్లో జాయిన్ చేసి చదివిస్తున్నావు కదా, మరి నీలాంటి అమ్మకు thanks చెప్పాలి కదా అని ఎమోషనల్గా ఫీల్ అవుతుంది ఛాయ. ఆ మాటలు విన్న వరలక్ష్మి ఎంతో ప్రేమగా ఛాయ నుదుటి మీద ముద్దు పెడుతూ ఉంటుంది. ఇంతలో ఛాయ అటుగా చూస్తుంది. ఒక అతను పాపని బైక్ మీద ఎక్కించుకొని తీసుకువెళ్తాడు. మళ్ళీ ఏంటమ్మా ఛాయ, ఇప్పుడే కదా యాక్టివ్గా ఉన్నావు, మళ్ళీ ఇంతలోపలే డల్ అయిపోయావు, ఏమైందో చెప్పమ్మా అని వరలక్ష్మి అడుగుతూ ఉంటే, అమ్మ అటు చూడు, అదే నాకు కూడా నాన్న ఉండి ఉంటే, నాన్న నా దగ్గరే ఉండి ఉంటే నిజంగా అలా బైక్ మీద నేను స్కూల్కి వెళ్ళేదాన్ని కదా, నాకు బైక్ మీద స్కూల్కి వెళ్ళడం అంటే చాలా ఇష్టం అమ్మా, అందుకే అలా బైక్ మీద ఎవరన్నా వెళుతుంటే నేను కూడా అలా వెళ్ళాలి అనిపిస్తుంది అనటంతో ఒక్కసారిలే వరలక్ష్మి ఆటో ఆపు బీహార్ అని చెప్తుంది. ఇక ఛాయాకి తెలియకుండా బీహార్ని పక్కకు తీసుకువెళ్ళి నేను చెప్పింది చెయ్యి, త్వరగా రా అని చెప్తుంది. బీహార్ మధ్య కొద్దిసేపట్లో ఒక స్కూటీని తీసుకొని వస్తాడు. అది చూసిన ఛాయ షాక్. అమ్మా ఈ స్కూటీ ఎక్కడిది, ఎవరిది, ఇదంతా నీకెందుకు ఛాయ, నువ్వు బండి మీద స్కూల్కి వెళ్ళాలి అని అనుకుంటున్నావు అంతే కదా, మరి రా ఎక్కు, లేట్ అయిపోతుంది స్కూల్కి, ఇక్కడే నువ్వు ఉండిపోతావా అనడంతో లేదు అని చక్కగా వరలక్ష్మి వెనకమాల ఎక్కి కూర్చుంటుంది ఛాయ. అమ్మా సూపర్ సూపర్, నాకెంత ఆనందంగా ఉందో తెలుసా, నాకు ఇలా వెళ్ళాలంటే చాలా ఇష్టం అమ్మా, I miss you అమ్మా, ఇప్పుడు మాత్రం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అని చెప్తుంది. అవునా, ఇప్పుడు నువ్వు సంతోషమే కదా అని వరలక్ష్మి అడిగితే చాలా సంతోషం అని ఛాయ చెప్తుంది. అలా బండి మీద స్కూల్కి వెళ్తారు వరలక్ష్మి ఛాయ. ఇక్కడ ధరానే కాదు, ధరా వాళ్ళమ్మ కూడా ఆస్కార్ లెవెల్ యాక్టర్స్ కాబట్టి బాగా యాక్టింగే చేస్తూ ఉంటారు. ఇంతలో చిన్నాకి చెమటలు పడుతూ ఉంటాయి. అసలు ఈ తప్పు నేను చేశానని తెలిసిపోతుందేమోనని తెగ టెన్షన్ పడుతూ చెమటలు పడతాయి. ఒరే తప్పు ఒకటి చేస్తే టెన్షన్ ఒకటి పడినట్టుగా వాళ్ళిద్దరూ తప్పు చేస్తే నీకెందుకురా టెన్షన్, నీకెందుకు ఒళ్ళు చెమటలు పడుతున్నాయి? అదే నాన్న సమ్మర్ వచ్చింది కదా అందుకే. ఏంటి సమ్మర్ వచ్చిందా, మరి నాకేంట్రా క్లైమేట్ అంతా చల్లగా ఉంది. నాన్న ఒకటి గుర్తుపెట్టుకో, అందరూ ఆరోగ్యం ఒకటే కాదు, అందరి ఏజ్ ఒకటే కాదు, వెదవా నా ఏజ్ గురించి మాట్లాడతావా, చెప్తాన్రా నీ సంగతి అని చిన్నాన్ని బెదిరిస్తూ ఉంటాడు రాజశేఖర్. చెప్పమ్మా అలా కూర్చున్నావేంటి వేదవతి, ఇప్పటికైనా నా కూతురి సంగతి ఏంటో తేల్చు, దీనికేమో ఏజ్ ఆగదు, నీ కొడుకేమో ఆత్రం ఆగదు, పెళ్ళవ్వకుండానే నా కూతురుతో కాపురం కూడా చేసేశాడు, పెళ్లి చేస్తాను పెళ్లి చేస్తాను అని దీన్ని ఇంట్లోనే పెట్టుకొని దీని జీవితం సర్వనాశనం అయితే చేసేశావు, ఇప్పటికైనా దీని జీవితానికి ఒక ముగింపు చెప్పమ్మా అని అంటూ ఉంటుంది. ఇక ధరా తల్లి, ఆపండి ఆంటీ, ఏం మాట్లాడుతున్నారు మీరు, మీ మాటలతో వేదవతి ఆంటీని కూడా బాధ పెడుతున్నారు, ఏంటి మీరు మాట్లాడే మాట, ఎవరు చూశారు జరిగిన విషయాన్ని? ధరా విష్ణుకి ఏం జరిగిందనేది అది మత్తులో జరిగింది, అది వాళ్ళిద్దరికీ కూడా తెలిసి జరిగింది కాదు. అందులో అసలు ఆ విషయం జరిగిందో లేదా అనేది కూడా నిజనిజాలు తెలిస్తే కానీ దాంట్లో నిజనిజమెంతో తెలుస్తుంది. ఆపు అజయ్, నువ్వు మాట్లాడేది ఏంటి? మత్తులో చేసినా బయట చేసినా చేసిన తప్పు ఒప్పైపోదు, తప్పు తప్పే అవుతుంది. ఈ విష్ణు ఆత్రం నాకు బాగా తెలుసు. ఏదో తప్పు చేసే ఉంటి నా కూతురు జీవితాన్ని నాశనం చేశాడు అని విష్ణుని తిడుతూ ఉంటుంది ధరా తల్లి. సో ఫ్రెండ్స్, రేపటి రోజున ఇక వైష్ణవి ఛాయ ఇద్దరు అదే ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్తారు. అనుకోకుండా విష్ణు ఛాయ చేతిలో ఐస్ క్రీమ్ తినేస్తూ ఉంటాడు. ఈ విషయం వరలక్ష్మికి తెలిసి చిన్నపిల్లల చేతిలో ఐస్ క్రీమ్ లాక్కొని తినడానికి నీకు బుద్ధి లేదా అని ఇక విష్ణుని తిడుతూ ఉంటుంది. అప్పుడు ఛాయ కూడా వైష్ణవిలాగే ఉందా అని అనుమానం ఖచ్చితంగా విష్ణుకి వస్తుంది కదా. సో ఇక ఈ స్టోరీకి ముగింపు అనేది ఎక్కడ రాసి పెట్టుంది అనేది అయితే చూడాలి ఫ్రెండ్స్. సో ఇదండి ఇవాళ ఎపిసోడ్. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.